అబ్బో, అసలు ఏంటండి మీ గోదావరిలో ఇలాగే వండుకుంటారా కూరలు? అవునండి, మా గోదావరి కూరలు ఇలాగే ఉంటాయి. హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చేసానండి. కంద కోడిగుడ్డు ఎండు రొయ్య పులుసు అండి, చాలా బాగుంటుంది. అదొకసారి చూసేద్దాం. అందరికీ తెలుసండి ఇది, కాదంటే మా గోదావరి వాళ్ళు కొంచెం ఇలా చేసుకుంటాము. మసాలా వెయ్యమండి దీంట్లో. ఉల్లిపాయలు ఎండురొయ్యలు వేపేసి ఉల్లిపాయలు మగ్గబెట్టేసి కంద గుడ్లు వేసేసి ఇలాగ నేను చూపించినట్టుగా కాసేపు మగ్గబెట్టి మసాలాలు ఏమీ వేయకూడదండి. అలాగా ఉప్పు కారం పసుపు వేసుకున్న తర్వాత కాసేపు మగ్గబెట్టి కొంచెం వాటర్ పోసేస్తానండి. అది పోసేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఉడికిన తర్వాత మీరు చూడండి నేను ఎలా చేస్తున్నానో. ఇది మాకు స్పెషల్ అయినండి, ఎండ్రాయిలతో చేసే కంద కోడిగుడ్డు పులుసు అండి. ఇది చాలా ఇష్టంగా తింటామండి. కంద కోడిగుడ్డు పచ్చిరొయ్య ఎండ్రొయ్య వేస్తామండి, పచ్చిరొయ్య వేస్తామండి. చింతపండు కొంచెం తగినంత అండి, దానికి సరిపడగా. ముందు వాటర్ పోసి కొంచెం ఎగిరిన తర్వాత చింతపండు పులుపు వేసేస్తామండి. పులుసు వేసి కొంచెం ఎక్కువ వేయాలండి. కుక్కర్లో అయితే మెత్తగా అవుతుంది కంద, ఇది తీకందండి. మామూలుగా ఉడికిస్తే మటుకు కొంచెం చింతపండు పులుసు ఎక్కువ వేస్తామండి. చాలాసేపు మరగపెడతాము, ఇది టేస్ట్ అక్కడే వస్తుందండి. ఈ ఈ కూర స్పెషల్ ఏంటంటే బాగా మరిగితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇదిగోనండి రెడీ అయిపోయింది. ఇది మా గోదావరి స్పెషల్, చూసేయండి.